అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఈరోజు మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు వచ్చారు. అనేక విషయాల మీద మాట్లాడారు. లండన్ నుంచి వచ్చిన తర్వాత, అంటే విదేశీ పర్యటన ముగించుకొని వచ్చిన తర్వాత మీడియా సమావేశం ఏర్పాటు చేయబోతున్నారు కాబట్టి చాలా అంశాల మీద మాట్లాడతారని అందరూ భావించారు. అనుకున్నట్టే చాలా అంశాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు సుదీర్ఘమైనటువంటి ప్రెస్ మీట్ పెట్టారు. మెడికల్ కాలేజ్ ఇష్యూ మాట్లాడారు. వైసీపీ హయాంలో చేసిన అభివృద్ధి, తీసుకొచ్చిన పరిశ్రమల గురించి వివరించారు. గూగుల్ డేటా సెంటర్ వైజాగ్ రావటం మీద మాట్లాడారు. ఇలా అనేక అంశాల మీద మాట్లాడారు. తనదైనటువంటి వర్షను, తనదైన లెక్కలతోటి, తనదైన మీడియా ప్రతినిధుని ముందు కూర్చోపెట్టుకొని మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ మాటల్లో భాగంగా అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యల మీద కూడా మాట్లాడారు. బాలకృష్ణ గారు తాగి వచ్చి అసెంబ్లీలో మాట్లాడారు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకొచ్చారు. ఇక్కడ కొద్దిగా అబ్జెక్షనబుల్. అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడిన మాటలు కరెక్టా కాదా అంటే ఏ జర్నలిస్ట్ అయినా అలా అనకూడదు, అసెంబ్లీలో అనకూడదు, అది పార్టీ మీటింగ్ కాదు, జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి సైకో అన్నారు, అది కరెక్ట్ కాదు అని చెప్తారు. కాకపోతే బాలకృష్ణ గారిని సహజంగా చాలా జాగ్రత్తగా గమనించే వాళ్ళు, దగ్గర నుంచి చూసేవాళ్ళు, ఆయన బోలా మనిషి, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాడు, వెనక ముందు చూసుకోడు, తను మాట్లాడే స్టేజ్ ఏంటన్నది చూసుకోడు, ఆ పొరపాట్లు బాలకృష్ణ గారి దగ్గర ఉంటాయని చెప్పేసి ఎవరైనా అంటారు. సరే, బాలకృష్ణ గారు మాట్లాడింది తప్పు పట్టొచ్చు, అలా అనకూడదు అని చెప్పొచ్చు. అలా అన్నప్పుడు సభ ఖండించాలి కదా, స్పీకర్ ఖండించాలి కదా అని చెప్పి అడగొచ్చు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదే రకమైనటువంటి కాంట్రవర్సీని కొనసాగించారు. బాలకృష్ణ గారు ఎలా అయితే జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అంటూ అసెంబ్లీలో మాట్లాడారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా బాలకృష్ణ గారు తాగొచ్చారని, తాగొచ్చి మాట్లాడిచ్చే వాళ్ళకి స్పీకర్కి బుద్ధి లేదా అంటూ కూడా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఇది కరెక్ట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి వ్యాఖ్యలు కొంత ఖండనీయం. ఎందుకంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు బాలకృష్ణకి అభిమాని. ఒకప్పుడు కడప జిల్లా బాలకృష్ణ అభిమాన సంఘానికి ప్రెసిడెంట్గాను సెక్రటరీగాను చేశారు ఆయన. ఇప్పటికీ కడప జిల్లాలో చెప్పుకుంటూ ఉంటారు, బాలకృష్ణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు బ్యానర్లు కట్టించేవాళ్ళని చెప్పేసి, ఆయన అభిమాన సంఘం నాయకుడు అని చెప్పేసి చెప్పుకుంటూ ఉంటారు. మరి అలాంటి బాలకృష్ణ గారు తాగొచ్చారు, ఆయన మానసిక పరిస్థితి బాగలేదు, ఇలా మాట్లాడటం అనేటువంటిది కొంత చాలామందికి అబ్జెక్షనబుల్. బాలకృష్ణ అనేటువంటి వ్యక్తి కొన్ని దశాబ్దాలుగా సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక మార్క్ వేసుకుంటూ వచ్చారు. మానసిక పరిస్థితి బాగలేకుండానే, తాగకపోతే ఉండలేకుండానే ఇన్ని సినిమా షోలు చేశారా? ఇన్ని దశాబ్దాలుగా ఇండస్ట్రీలో నిలబడ్డారా? జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు పరిపాలన చేసిన దానికే డమాలమని పడిపోయారు కదా, 151 సీట్ల నుంచి 11 సీట్లకి. కానీ బాలకృష్ణ గారు ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి సినిమాలో నటిస్తూ, బాలనటు నుంచి సినిమాలో నటిస్తూ, ఇవాళ సినిమా ఇండస్ట్రీలో నెంబర్ 2 లీడర్ హీరో స్థాయికి చిరంజీవి గారు అంటే పెద్ద హీరోలు, అంటే ఇప్పుడంటే యంగ్ హీరో చాలామంది వచ్చారు, కానీ మొన్నటిదాకా పెద్ద హీరోలు ఎవరంటే చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, తర్వాత నాగార్జున గారు, వెంకటేష్ గారు. ఆ స్థాయికి బాలకృష్ణ గారు ఎదిగారు, అవునా కాదా? ఒకటేనో సంక్రాంతి వస్తుందంటే చిరంజీవి గారి సినిమా వర్సెస్ బాలకృష్ణ గారి సినిమా టగ్గా పోరుగా ఉండేది. మరి ఇన్ని దశాబ్దాలుగా తనకంటూ ఒక మార్కు వేసుకున్నటువంటి బాలకృష్ణని తెలుగు జనాలతోటి తనకంటూ ఒక మార్క్ వేసుకున్న బాలకృష్ణ గారిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఇలా మాట్లాడటం కరెక్టా అనేది మాత్రం చర్చకు వస్తూ ఉంది. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు 2009లో రాజకీయాల్లోకి ఎంపీగా వచ్చారు. 2014 నుంచి ఎమ్మెల్యేగా జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల నుంచి ఉన్నారు. అదే 2014 నుంచి ఎమ్మెల్యేగా హిందూపురం నుంచి బాలకృష్ణ గారు ఉన్నారు. హిందూపురం ప్రజలు ప్రతిసారి బాలకృష్ణను గెలిపిస్తూనే ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు తన సేఫ్ జోన్ సీట్లో రాజశేఖర రెడ్డి గారు, వివేకానంద రెడ్డి గారు నిర్మించినటువంటి కంచికోటలో జగన్మోహన్ రెడ్డి గారు సేఫ్ జోన్గా పులివెందుల్లో గెలుస్తూ ఉన్నారు. అక్కడ నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. సరే, హిందూపురం కూడా ఒకప్పుడు ఎన్టీఆర్ గారు గెలిచారు, హరికృష్ణ గారు గెలిచారు, వాస్తవమే కావచ్చు కాక. కానీ చాలా కాలం తర్వాత మళ్ళా బాలకృష్ణ గారు అక్కడికి వెళ్ళి అదే కోటని కొనసాగిస్తూ వరుసగా 3 సార్లు గెలుస్తూ ఉన్నారు. విభజిత ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా 2014 ఎమ్మెల్యే, ఎలా 2019 ఎమ్మెల్యే, ఎలా 2024 ఎమ్మెల్యేనో బాలకృష్ణ గారు కూడా అలాగే 3 సార్లు హిందూపురానికి ఎమ్మెల్యే, 2014, 2019, 2024. అలాంటి బాలకృష్ణ గారిని ఉద్దేశించి 2019లో వైసీపీ వే ఉన్నప్పుడు కూడా బాలకృష్ణ గారు ఓడిపోవాలి, బాలకృష్ణ గారు గెలిచారు. బాలకృష్ణ గారిని ఓడగొట్టడం కోసం జగన్మోహన్ రెడ్డి గారు విశ్వ ప్రయత్నాలు లాస్ట్ ఎన్నికల్లో అధికారం ఉండి చేసినప్పటికీ కూడా బాలకృష్ణ గారు హిందూపురంలో గెలిచారు. అలాంటి బాలకృష్ణ గారిని ఉద్దేశించి ఆయనకి ఏం మాట్లాడుతూ తెలియదు, ఆయన మానసిక పరిస్థితి బాగలేదు, ఆయన తాగొచ్చాడు, ఆయన తాగొచ్చినోడికి మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి స్పీకర్కి బుద్ధి లేదు, ఇలా మాట్లాడటం అనేటువంటిది కరెక్టా? ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. ఒక ప్రజాప్రతినిధి గురించి, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసెంబ్లీలో బాలకృష్ణ గారు మాట్లాడటం ఎలా తప్పు అవుతుందో, బాలకృష్ణ గారి గురించి ఈ రకమైన కామెంట్ చేయడం జగన్మోహన్ రెడ్డి గారికి అంతే తప్పు అవుతుంది. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి ఒకసారి తను చేసినటువంటి కామెంట్స్ మీద. ఏదేమైనా బాలకృష్ణ గారు మీద చిరంజీవి గారు చేసిన కామెంట్స్ మీద పెద్ద ఎత్తున నందమూరి అభిమానుల నుంచి నిరసన వ్యక్తం అవుతూ ఉంది. సరే, ఇది కూడా ఒకసారి పక్కన పెడితే, మరి గతంలో బాలకృష్ణ గారు నిజంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి సైకో అన్నమాట వాస్తవం. వైసీపీ అభిమానులకి కోపం రావాలిగా, కోపం రాకపోగా ఏదో చిరంజీవి గారిని ఏదో అన్నారు, చిరంజీవి గారిని ఎవడో అన్నాడు అంటూ వైసీపీ ఎందుకు రాద్ధాంతం చేసే పని చేసింది? జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే ఎందుకు పట్టించుకోలేదు వైసీపీ కార్యకర్తలు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దాని మీద సమీక్ష చేసుకోవాలి. నిజానికి జగన్మోహన్ రెడ్డి గారిని బాలకృష్ణ గారు ఒక మాట అంటే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించే వరకు కనీసం వైసీపీ కార్యకర్తలు ఎవరు పెద్దగా స్పందించలేదు. ఆ రోజు ఎవరో జూపూడి గారు ప్రెస్ మీట్ పెట్టినట్టున్నారు తప్ప తర్వాత అంతా వైసీపీ లైన్ అంతా వాళ్ళ పేపరు, వాళ్ళ మీడియా మొత్తం కూడా ఏదో చిరంజీవి గారు ఉద్దేశించి ఎవడు అన్నాడు బాలకృష్ణ గారు అని చెప్పేసి స్టార్ట్ చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అన్న పదం పక్క పోయింది. ఎందుకు ఇలా పక్కకు పోయింది అని జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటి? కాపు కమ్మ మధ్య గొడవ పెట్టించాలి, చిరంజీవి అభిమానులకి బాలకృష్ణ అభిమానులకి మధ్య గొడవలు జరగాలి. అది గొడవ జరిగితే టీడీపీ జనసేన సంబంధాల మీద ప్రభావం పడుతుంది, కాపు కమ్మ కమ్యూనిటీ సంబంధాల మీద దెబ్బ పడుతుంది. ఇది రాజకీయం. దీనికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి. కానీ నిజానికి దీనికి కదా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సింది. ఇది వదిలేసి బాలకృష్ణ గారు తాగొచ్చాడు, చూశాడు ఆయన, ఈయన పరిశీలించాడు, ఈయన అసెంబ్లీకి రావట్లేదుగా జగన్మోహన్ రెడ్డి గారు. అసెంబ్లీకి రాండి జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీకి వస్తే ఎవరు తాగొచ్చారు, ఎవరు ఎలా మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుంది. మనం ఎలా టీవీలో చూస్తామో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అలా టీవీలో చూస్తే ఆయనకు వచ్చిన ఒపీనియన్ని బయట చెప్పడం అవుతుంది. ఇప్పుడు పులివెందుల ఎమ్మెల్యేకి అసెంబ్లీకి రాకుండా జీతం అంటే ఆయన తీసుకోవట్లేదు, అలవెన్సులు పొందుతూ, సెక్యూరిటీ తీసుకుంటూ, రకరకాల రాయితీలు పొందుతూ, ఎమ్మెల్యే అయినటువంటి హోదాని ఉంచుకుంటూ మిగతా ఎమ్మెల్యేలు అయితే జీతాలు కూడా తీసుకుంటున్నారు వైసీపీ సంబంధించి. దీనికి సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారు, అసెంబ్లీకి నువ్వు ఎందుకు రావట్లేదు అన్నది. ఏది ఏమైనా బాలకృష్ణ గారి మీద చేసిన జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కామెంట్స్ కొంత చర్చనీయాంశమైన, దాన్ని నందమూరి అభిమానులు, బాలకృష్ణ అభిమానులు తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. ఈ కామెంట్స్ మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.